రైతు సోదరులందరికీ స్వ- ఇటు చూపి. రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడ మండలం నల్లబండగూడెం గ్రామంలో కొత్తగా రైతు సోదరులను ఉత్సాహపరచాలి అనే ఉద్దేశంతో ఈ ఏరియాలో ఎక్కడా పెట్టినట్టు విధంగా నల్లబండగూడెంలో కొత్తగా ఈ సంవత్సరం శ్రీ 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 లింగమంతుల స్వామి వారి జాతర చిన్నగట్టు శుభ సందర్భంగా రైతు సోదరుల యొక్క కోరిక మేరకు జాతీయ స్థాయి వృషభరాజం యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలను ఎంతో బ్రహ్మాండంగా పదిహేనో తారీఖు నుంచి ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు నల్లబండగూడెం గ్రామ పెద్దలు, పశు ప్రదర్శన కమిటీ వారు. మొదట్లో పాంప్లెట్లో పాలపల్లి విభాగానికి, జతపల్లి విభాగానికి ప్రదర్శన నిర్వహణ తెలియజేశారు. రాత్రి ఆరుపల్లి విభాగానికి కూడా ఈ కార్యక్రమాల్లో మూడు రోజుల పాటు ఆరుపల్లి విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహిస్తామని తెలియజేశారు. పదిహేనో తారీఖున పాలపల్లి విభాగానికి, పదహారో తారీఖున జతపల్లి విభాగానికి, పదిహేడో తారీఖున ఆరుపల్లి విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు డ్రా తీసి మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఇటు కోదాడ నుంచి ఈ గ్రామానికి పది కిలోమీటర్లు, ఇటు విజయవాడ నుంచి జగ్గయ్యపేట నుంచి రావచ్చుగా రైతు సోదరులందరూ కూడా తెలియజేస్తున్నాము. సర్పంచ్ గారు ఒకసారి
ఏమన్నా
రైతు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని
అన- అనండి. రైతు సోదరులందరూ ఈ కార్యక్రమానికి పాల్గొని
కార్యక్రమంలో పాల్గొనాలా.
విజయవంతం చేయవలసిందిగా
భ- భవిష్యత్తులో ఈ ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న ప్రైజులు పెట్టాం, రానున్న కాలంలో పెద్ద ప్రైజులు పెట్టి ఉత్సాహపరుస్తామని తెలియజేస్తాం.
ఉత్సాహపరుస్తాం.
రైతు సోదరులందరూ కూడా అధిక జతలతో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నల్లబండగూడెం పశు ప్రదర్శన కమిటీ పెద్దల తరఫున ఆహ్వానిస్తున్నాము. ఓకే,
Thank you. ఆ గుట్ట dheera గుట్ట కూడా వచ్చేటట్టు. రైట్.
కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి.
కట్ చేసిన వచ్చిందా? కట్ చేసి.